ఇక రైతు బంధుకు డబ్బులు లేవట, కొడంగల్కు 5000 కోట్లట, ఆదిలాబాద్కు 3 కోట్లు ఇవ్వలే. 70 రోజులలోనే కొడంగల్కు 3600 కోట్లు, కేంద్రం ఇచ్చిన 3500 కోట్లు రాత్రికి రాత్రే పనిచేసుకున్నారు. మూసీని అడ్డం పెట్టుకుని 1,50,000 కోట్లు ఏటీఎంలో వేసుకోవాలనుకుంటున్నారు అసెంబ్లీలో ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి. ఇది నేను ఎప్పుడో చెప్పిన అన్నా, ఈరోజు తెలంగాణకు ఒక అన్యాయం జరగబోతుందన్నా, చాలా జాగ్రత్తగా ఉండండి అన్నా అని చెప్పిన. ఏంది అంటే మీకు తెలుసో లేదో, 1,50,000 కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఏం జరుగుతున్నాయి అంటే ఇక్కడ నాకు తెలిసినంత వరకు మరి ఇవి ఎవరి ఏటీఎంలోకి పోతున్నాయో నాకు తెలియాలి. మూసి అనే పేరు చెప్పి ఈ మూసి సుందరీకరణ, ఆధునీకరణ, అద్భుతీకరణ అని చెప్పేసి 1,50,000 కోట్ల రూపాయలు తెలంగాణ ప్రాంత బిడ్డలారా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఎంతో తెలుసా? కాళేశ్వరం ప్రాజెక్టు 80,000 కోట్లు పెడితేనే గోదావరి పాలు చేసిండు, బురద పాలు చేసిండు, మంతి పాలు చేసిండు, ఇసుక పాలు చేసిండు అని చెప్పిన దద్దమ్మలు చవటలు ఈ రోజు ఎందుకు మాట్లాడతలేరు? 1,50,000 కోట్ల రూపాయలు ఎవరి జేబులోకి వెళ్తున్నాయి? సరే, ముఖ్యమంత్రి తెలంగాణలో ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సిద్దిపేటకే నిధులు, గజ్వేల్కే నిధులు, సిరిసిల్లకే నిధులు, మరి ఎలా అక్కనన్నా ఇంకో ఇద్దరికి అవకాశం ఇచ్చిళ్ళు. ఇక్కడ మొత్తం కొడంగల్కే నిధులు, కొడంగల్కు కేవలం 5,000 కోట్లట. ఇదెక్కడ అన్యాయం అండి? ఏం జరుగుతుందండి తెలంగాణలో? ఇది ఎంత ఘోరం అండి తెలంగాణ బిడ్డలారా, ఒక్కసారి మీరే ఆలోచించాలి. 5,000 కోట్ల రూపాయలు కొడంగల్కు పోయినాయంటే సిగ్గుచేటు. అంటే ముఖ్యమంత్రిగా ఉంటే ఏదైనా చేయొచ్చు. అంటే రేపు నేను ముఖ్యమంత్రి అయినా ఏదైనా, ఎవడి స్వార్థం వాడిదేనా? 5,000 కోట్ల రూపాయలు. ఈ 5,000 కోట్ల రూపాయలు ఇక్కడ ఉన్న 2,000 కోట్ల రూపాయలు, 7,000 కోట్ల రూపాయలు ఉట్టేనే అన్యాయంగా అప్పనంగా కూడా ఆగం చేస్తున్నారు. నేను చెప్తున్నా కదా. అరే కొడంగల్కి 5,000 కోట్లు అయిందండి, ఆయన నియోజకవర్గానికి 5,000 కోట్లు అయిందండి. ముఖ్యమంత్రి నియోజకవర్గం అయితే అదేమన్నా అంగార గ్రహం, బుధుని గ్రహం, చంద్రుని గ్రహం మీద ఉందా? ఇదెక్కడ అన్యాయం అండి? ఎందుకు మాట్లాడడండి? ఎందుకు మాట్లాడరండి ఇక్కడ మేధావులు? ఏమైపోతున్నాయి? మూసి ప్రక్షాళన కోసం, సుందరీకరణ కోసం, లేకపోతే దాని డెవలప్మెంట్ కోసం 1,50,000 కోట్లు అన్నారండి. ఈ 1,50,000 కోట్లు ఎవరి జేబులోకి వెళ్తున్నాయండి? దీనికి సమాధానం ఎందుకు చెప్పరండి? చాలా క్లారిటీగా అడుగుతున్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, ఎవడి జేబులో కోసం ఈ 1,50,000 కోట్లు? ఇక్కడ 5,000 కోట్లు చూడుర్రి. అదేంది రాజుల సొమ్ము రాళ్లపాలు అంటాం కదా ఒకటి, అట్లా కాదు. ఇక్కడ తెలంగాణ ప్రజల సొమ్ము అంతా కూడా వాళ్ళ యొక్క జేబుల పాలవుతున్నది. తెలంగాణ సంపద సొమ్మంతా కూడా ఈ రాజకీయ పార్టీ నేతల యొక్క జేబులలో సొమ్మైపోతున్నది ఈరోజు.